హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా పిండి వంటలు చేసుకుంటుంటాం కదా. మనకి స్వీట్ ఐటెంతో పాటు హాట్ ఐటమ్స్ కూడా చేసుకుంటాం కదా. నేను ఈరోజు పప్పు చెక్కలు చేసి చూపిస్తున్నానండి. మేము పబ్బిళ్ళలు అంటాము. అందరూ బియ్యాన్ని ఊరికే కడిగి ఆరబోసి చేసుకుంటారు కదా. నేను నానబెట్టిన బియ్యంతో చేస్తానండి ఎప్పుడైనా, చాలా బాగుంటాయి. రండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను బియ్యాన్ని ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు నానబెట్టుకోవచ్చండి. నైట్ అయితే గిన ఓవర్ నైట్ నానబెట్టి ఉదయం మనం కడిగి ఆరబెట్టుకొని మనము మిషన్కి వేపియాలా. నేను ఒక పది గంటలు నానబెట్టుకున్నాను బియ్యము, మళ్ళీ కడిగేసుకున్నానండి. ఇప్పుడు మనము దీంతోకి వడబోసుకుందాము. ఇప్పుడు మనం వడబోసుకున్నాం కదా ఈ బియ్యాన్ని మనము ఒక కాటన్ క్లాత్లో వేసి, తడి అంత ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము ఈ బియ్యాన్ని అట్లా క్లాత్లో బాగా ఇట్లా పోసి అనుకుంటే ఆ తడి అంతా మనకి ఈ కాటన్ క్లాత్ అంతా పీల్చుకుంటుంది. అప్పుడు మనం మిషన్కి కానీ మిక్సీకి కానీ వేసుకోవాలి ఈ పిండిని. నేను ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నానండి ఈ పిండిని, కోసేపు అట్లా ఆరబెట్టుకొని. ఇప్పుడు మనము ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని మనము జల్లి పట్టుకున్నాము. మనం అత్తరాసులకు అందుకు చేసుకుంటాం కదా పిండి, సేమ్ అలాగే చూడండి. ఈ విధంగా పిండి మిక్సీకి వేసుకొని జల్లించి పెట్టుకోండి. ఇవి ఒక హాఫ్ కిలో వరకు ఉంటుందండి బియ్యము. నేను ఈ కప్పుతో కొలుసుకున్నాను, నాలుగు కప్పులు బియ్యము. దీనికి మెజర్మెంట్ చెప్తాను నేను. నాలుగు కప్పులకి ఒక కప్పు పుట్నాల పప్పు అంటాం కదా మీరు, మేము పప్పులు అంటాము. ఇవి నాలుగు కప్పులకి ఒక కప్పు వేసుకోవాలి పప్పులు, మిక్సీకి పట్టుకోవాలి అవి. అలాగే శనక్కాయ పప్పులు, పల్లీలు ఒక పావు కప్పుమైన పల్లీలు, హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి పల్లీలు, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ. ఎండుమిరపకాయలు కారానికి సరిపోయేమైనా వేసుకోండి. ఇవి కొన్ని వేసుకొని మళ్ళీ కొంచెం కారం పొడి వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. లేకపోతే ఇవే అన్నీ ఇవే వేసి చేసుకోవచ్చు. ఇవి మనం చిల్లీ ఫ్లేక్స్ మాదిరి కొంచెం ఒక్కలుగా ఒక్కలుగా కట్టు కొట్టుకోవాలి. పప్పుల్ని వేసుకుందాం, శనక్కాయ పప్పుల్ని కొంచెము ఒక్క ముక్కగా కొట్టుకోవాలి ఇవి మిక్సీకి. ఇవి ఈ విధంగా వేసుకోండి. మీరు ఇంకా కొంచెం ముక్కలుగా వేసుకున్నా కూడా పర్లేదు. ఇది మనం ఈ బియ్య పిండిలో వేసుకుందాము. ఎండుమిరపకాయలు ఇందులోనే మనము ఈ పప్పులు తీసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోండి. ఇవి వేసుకొని కొంచెము ఇవి మెత్తగా మెదిగేలోపు అవి ఊరికే ఒక్క ముక్కగా మెదుగుతాయి. ఎండుమిర్చి ఇవి వేసుకొని వస్తాను మిక్సీకి. ఇదే ఈ విధంగా వేసుకోవాలి.
ఎండుమిరపకాయలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. మీరు సపరేట్ అయినా ఎండుమిర్చిని సపరేట్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొన్ని ఉన్నాయని ఈ పప్పులలో వేసి కలిపినాను. ఎక్కువ ఉన్నప్పుడు ఎండుమిర్చి సపరేట్గా కొట్టుకోండి. ఈ పిండిలో ఇవన్నీ బాగా కలుపుకోండి. ఇలా తడిపిండితో చేయడం చాలా తక్కువ అండి, యూట్యూబ్లో కూడా నేను చూసినాను. కానీ మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. అలాగే క్రిస్పీగా బాగుంటాయి, గట్టిగా లేకోకుండా. ఓసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. దీనికి ఉప్పు సరిపోయేమైనా వేసుకోండి మీ టేస్ట్కి తగినట్లు. అలాగే పెసరపప్పు అండి. ఇవి పెసర పొట్టు పెసలు ఉంటాయి కదా నల్లవి, ఆ పెసరపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. మీరు ఇవి లేకోకుంటే మామూలుగా మనము పొంగలి చేసుకుంటాం కదా, ఆ పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకోవాలి నానబెట్టి పొట్టు తీసి. అలాగే శనగపప్పు, ఈ శనగపప్పును పెసరపప్పును ఒకేసారి నానబెట్టుకోవాలి. ఇవి కూడా ఒక పావు కప్పు మైన ఉంటాయండి శనగపప్పు. బాగా ఎక్కువ వేసుకుంటే పప్పులు మనము తినేటప్పుడు బాగా ఇవి నానింటాయి కాబట్టి క్రిస్పీగా ఉంటాయి, గట్టిగా లేకోకుండా కటువుగా లేకోకుండా స్మూత్గా ఉంటాయి తినేటప్పుడు. అలాగే తెల్ల నువ్వులు, తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలి. దీనికి అంతా ఏం కొలత ఉండదండి, మనము మనం ఇష్టమైనన్ని వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ మైన జీలకర్ర. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును ఈ విధంగా తుంచి వేసుకోండి. కరివేపాకును సన్నగా మనము కొంచెము చిల్లీ ఫ్లేక్స్ లాగా చేసి చేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకున్నాము. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక చిన్నది బాండి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ కాంచి మనం దాంతో వేసుకోవాలి. క్రిస్పీగా ఉంటాయి, ఈ ఆయిల్ బాగా ఎక్కువ వేసుకోవాలి. అలాగే నేను ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకున్నాను కలుపుకునేదానికి. కొంచెము గోరువెచ్చగా, ఎక్కువ వేడిగా లేకోకుండా మరీ అట్లని మరీ చాలా తక్కువ లేకుండా ఒక రకంగా ఉండాలి, చాలా వే చాలా వేడిగా లేకుండా ఒక సైడ్ పెట్టుకున్నాను. అది కూడా నీళ్లు వేడైనాయండి, కొంచెము స్టవ్ ఆపేసుకుంటున్నా. ఇప్పుడు నూనె కూడా కాగింది. ఇప్పుడు ఈ నూనెలో కొంచెం ఇంగు వేసుకోవాలి. ఈ ఇంగు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా ఈ నూనెను మనము ఇందులో పోసేసుకోవాలి.
ఇప్పుడు మనము చేయి పెట్టుకోకుండా వేడిగా ఉంటుంది కదా నూనె, ఈ విధంగా అంతా కలుపుకుందాము. మనము ఎండుమిరపకాయలను పప్పులతో పాటి కొట్టుకోకుండా సపరేట్ కొట్టుకున్నామంటే మనము చిల్లీ ఫ్లేక్స్ లాగా పైన కొంచెం ఎండుమిరపకాయలు కనిపిస్తా బాగుంటాయి టేస్టు. మీరు అట్లా చేసుకోండి. పిండిలో ఈ నూనె వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ నీళ్ళను తీసుకొని ఇందులో పోసేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు, గట్టిగానే ఉండాలండి పిండి. మరి లూజ్గా ఉంటే పబ్బిళ్ళలు సరిగా రావు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే చూడు కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఒక సైడ్ నుంచి మనము కొంచెం కొంచెం ఏమైనా గట్టిగా ఉండిందంటే అప్పుడప్పుడు కొంచెం వాటర్ని తీసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అంతా ఒకే ఒకే దాంతోనే కలుపుకోకుండా కొంచెం కొంచెం తీసుకుంటూ కలుపుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సైడున మనము ఆరిపోకుండా ఒక నాప్కిన్ని కప్పుకున్నాము ఈ విధంగా. ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదా, దీన్ని కొంచెం చిన్న సైజు బాల్స్ లాగా మనము పప్పు చెక్కలకు ఈ విధంగా ఇంత సైజు అయితే బాగుంటుంది. ఈ సైజ్ చేసి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి పెట్టుకుందాము పబ్బిళ్ళలు చేసుకునేదానికి. ఇలా పూరీ ప్రెషర్ తీసుకొని ఈ విధంగా మధ్యలో పెట్టేసుకొని పైన ఇలా పెట్టుకోండి. ఆయిల్ కాగేలోపు మనం ఇవన్నీ తయారు చేసుకుందాం. ఈ విధంగా అన్నీ చేసుకుందాము పప్పు బిళ్ళలను. ఎక్కడన్నా మధ్యలో లావు ఉన్నా కూడా మనం చేత్తో ఇట్లా అనుకోవచ్చు. అలాగే ఈ సైజు అయితేనే బాగుంటాయి, చాలా పెద్దగా ఉండేదానికంటే. మీరు ఇలాంటి మిషన్ లేకుంటే మీరు మామూలుగానే చేసుకోవచ్చు. ఒక తడి బట్ట మీద కానీ అట్లా పైన వేసి, లేకపోతే ఇలా కవర్ అన్నీ పెట్టి మనము ఇట్లా మూసి ఒకటి ఫ్లాట్గా ఉండే గిన్నె గిన్నె లాంటిది ఏదన్నా ఇట్లుంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు.
అది లేకుంటే ఇట్లా ఏం చేసుకోవచ్చు. ఆయిల్ చూడండి కాగిందేమో చూద్దాము. ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడు కొంచెం మంటను తగ్గించి పెట్టి ఈ దీంతో ఒకటొకటే వేసుకుందాము. మీకు ఈ పెనంలో ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. ఇప్పుడు మంటను హైలో పెట్టద్దు మీరు, ఎందుకంటే మాడిపోతాయి. కొంచెం తగ్గించి పెట్టుకొని నిదానంగా బాగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇవి కొంచెం వేగగానే అన్నీ ఇట్లా తిప్పేసుకుందాము. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. కాగినాయి. ఇంకా ఈ ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనము దీంట్లోకి తీసుకుందాము. ఎక్స్ట్రా నూనె ఏమన్నా ఉంటే కారుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి చేసుకుందాము. మనం అన్నీ ఈ విధంగా తీసి పెట్టుకొని అంతలోపు ఇక్కడ చేసి పెట్టుకోవాలి. పబ్బిళ్ళలు రెడీ అయినాయి. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో ఇవి. అందులో కనిపించే పప్పులు కానీ నువ్వులు కానీ అన్నీ చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ తడి బియ్యంతో మీరు కూడా ఈ సంక్రాంతికి స్వీట్తో పాటు ఈ పబ్బిళ్ళలు కూడా చేసుకోండి. చూడండి ఎంత బాగా కుదిరినాయో. ఒకటి నేను తుంపి చూపిస్తాను. అంత క్రిస్పీగా ఉంటాయి, స్మూత్గా కూడా ఉంటాయి. చూడండి, కరకర అని. ఈ టేస్టీగా ఉండే పబ్బిళ్ళలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.